ఏపీ యునైటెడ్ ఫ్రంట్ బలపరుస్తున్న All Telugu Praja Party జాతీయ అధ్యక్షుడు, బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ కటికల శివభాగ్యరావు గారు ఏప్రిల్ పద్దెనిమిదిన బాపట్లలో నామినేషన్ను దాఖలు చేయనున్నారు. ఉదయం పది గంటలకు బాపట్లలోని పటేల్ నగర్ రోడ్ నెంబర్ వన్ నుండి ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి సమర్పిస్తారు. అనంతరం అక్కడి నుండి బాపట్ల రిటర్నింగ్ కార్యాలయం వద్దకు వెళ్లి పదకొండు గంటలకు బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ను చేయనున్నారు. డాక్టర్ కటికల శివభాగ్యరావు గారు ఎటువంటి పదవి లేకుండానే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సేవ చేస్తూ ఎంతో మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఈ ఎన్నికలలో ఒక్క ఛాన్స్ తనకు ఇచ్చి బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన కోరారు. ఏ పదవి లేకపోయినా అనేక సేవా కార్యక్రమాలు చేసిన శ్రీ కటికల శివభాగ్యరావు గారు తనను గెలిపిస్తే అన్ని రంగాలను అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.